ఏదో ఎలక్షన్ వచ్చినప్పుడు ప్రజలకు కనపడేసి ఏవో వాగ్దానాలు చేసి వెళ్ళిపోయేటువంటి రాజకీయ నాయకులు మనకు బాగా తెలుసు, మనం చూస్తుంటాం. జనరల్గా రాజకీయ ఎన్నికలు వచ్చినప్పుడు అన్నీ చేసేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం, ఇంకా మీరు ఆలోచించబాకండి, సమస్యలు అన్నీ మా మా ఇష్టం అని చెప్పి చెప్తూ ఉంటారు. సహజసిద్ధంగా రాజకీయ నాయకులు ఎన్నికల్లో గెలిచేదాకా లేకపోతే అధికారం వచ్చేదాకా ప్రజల గురించి మాట్లాడతారు, ప్రజల గురించి ఆలోచిస్తున్నామని చెప్తారు. ఈ రకరకాలుగా వాళ్ళు పబ్బం గడుపుకుంటూ ఉంటారు. ఎందుకంటే ప్రతి రాజకీయ నాయకుడు కూడా వ్యాపారస్తుడే. వాళ్ళు ఎన్నికల్లో పోటీ చేయాలన్నా ఎన్నికల్లో గెలవాలన్నా వాళ్ళు వ్యాపారాలు చేసుకోవాలా. కాబట్టి ఎలక్షన్ టైంలో ప్రజలకు కనబడతారు, ఎలక్షన్ అయిపోయిన తర్వాత వ్యాపారాలు చేసుకుంటారు, వాగ్దానాలు ఏదో ఇస్తారు, ఏవి అమలు చేయరు. మళ్ళీ ఎన్నికలు వచ్చాక డబ్బు కట్టలు తీసుకొని డబ్బు సంచులు తీసుకొని దిగిపోతూ ఉంటారు. సహజం అది, రాజకీయ రాజకీయ నాయకులు చేసేటువంటిది సహజం. ఇవాళ ఉన్న రాజకీయ పరిస్థితుల్లో ఇవాళ ఎన్నికలకు ఉన్నటువంటి ఖర్చులు వీటిని చూసుకుంటే ఎవరైనా చేసేటువంటి కార్యక్రమం అదే. కానీ పవన్ కళ్యాణ్ గారు